హాయ్ అండి, ఇవాళ పుదీనా టీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందు స్టవ్ వెలిగించి ఒక గ్లాస్ వాటర్ పోయండి. తర్వాత ఒక ఒక స్పూను టీ పొడి వేయండి. తర్వాత పదిహేను నుంచి ఇరవై పుదీనాలండి నీటి నీటితో కడిగి టీలో వేయండి. స్వీట్ కోసం అండి బెల్లం వేయండి. తేనె తేనెతో కూడా తాగొచ్చండి టీ. తేనెతో ఇంకా బాగుంటాయండి. నాకు బెల్లంతో ఇష్టం కాబట్టి బెల్లంతో చేసుకుంటున్నాను అండి. బా బాగా మరగనివ్వాలండి. టీ మరుగుతున్నాయి కదండి, బాగా మరగనిచ్చాక టీ తాగుదామండి. అయితే ఈ లోపల ఒకటి ప్రిపేర్ చేయాలండి. గ్లాస్లో రెండు మూడు పుదీనా ఆకులు వేయాలండి. టీ పోసే గ్లాస్లో ఒకటి కానీ రెండు కానీ డ్రాప్స్ వేయండి, లెమన్ డ్రాప్స్. ఈ టీ ఈ టీ తాగటం వల్ల మీరు అస్సలు వదిలిపెట్టరండి, చాలా టేస్ట్గా ఉంటాయండి టీ. ఈ టీ తాగడం వల్ల కూడా మనకి బోలెడు బెనిఫిట్స్ ఉన్నాయండి. అది వేరే వీడియో చేసి పెడతానండి. కాగినాయండి టీ. అసలు ఈ కలర్ చూడండి, టీ అసలు పుదీనా టీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దీన్ని తాగటం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ వస్తాయండి. అంతేనండి ఈ వీడియో. బాయ్ అండి.